చింతతొక్కు ఆనపకాయ ముక్కలతో ముక్కల పులుసు. దీనికోసం ఓ చిన్న ఆనపకాయ ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఒక బాణలు పెట్టి స్టవ్ మీద ఒక స్పూన్ నూనె వేసి రెండు నాలుగు మెంతి గింజలు, ఒక ఎండు మిరపకాయ వేసి అవి స్టవ్ వెలిగించి వేగిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్న ఆనప ముక్కలు వేసి ఒకటి ఒకటిన్నర గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక స్పూను పసుపు, అంతంటే అంత ఉప్పు, తగినంత బెల్లం వేసి దీన్ని ఉడకనివ్వాలి. ఈ ముక్కలు మెత్తగా మరి లేత అయితే తొందరగానే ఉడికిపోతాయి. బెల్లం అవి ఉప్పు పడతాయి అన్నమాట. దీని పులుపు కోసం చిన్న నిమ్మకాయ అంత చింతతొక్కు తీసుకొని నీళ్లు పోసి పలచగా చేసుకుని తుక్కు తీసేసి ఆ రసం మాత్రమే ఈ ఉడుకుతున్న ముక్కల్లో వేసుకోవాలి. దీనికి రెండు స్పూన్లు సాంబార్ పొడి వేసుకొని ఇంగు తిరగమాత పెట్టుకొని లావిష్గా మనం కొత్తిమీర చల్లుకొని పెట్టుకున్నామంటే అద్భుతమైన పులుసు వస్తుంది. ఇది ముద్దపప్పుతో చాలా బాగుంటుంది.